సో హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా డ్వాక్రా మహిళలకు వచ్చేసి దసరా కానుక అదిరిపోయే 2 శుభవార్తలు అందించిన సీఎం చంద్రబాబు నాయుడు గారి గురించి, అండ్ అదేవిధంగా ఏంటి ఆ 2 శుభవార్తలు, ఏ విధంగా అందరికీ ప్రతి ఒక్క మహిళకి డ్వాక్రాలో ఉన్న మహిళకు అక్క చెల్లెలందరికీ కూడా ఏ విధంగా ఉపయోగపడతాయి, సో వాటిని అన్నింటి గురించి తెలుసుకొని మీరు ఏ విధంగా అంటే తర్వాత ఫ్యూచర్లో ఏ విధంగా వాడుకోవచ్చు అనే దానిపైన ఒక మంచి వీడియో అయితే చేయడమే జరిగింది. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వివరాల్లోకి వెళ్తే వెళ్దాం. సో ఇప్పటివరకు తెలుసు ఇక్కడ డ్వాక్రా మహిళలకైతే ఎంతవరకు మనకు తెలిసినంత వరకు దాదాపుగా చూసుకుంటే వడ్డీ రేట్లు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఒక దాంట్లో 10 మంది ఉన్నారు అనుకోండి, దాదాపుగా 3 లక్షల వరకు ఇచ్చారంటే కంప్లీట్గా 30 లక్షల వరకు అయితే ఇచ్చేవారు. సో మొన్న రీసెంట్గా 2 lakhs వరకు అయితే ఇవ్వడమే జరిగింది. సో దానిపైన వడ్డీ రేట్ ఎంత ఉంటుంది, సో తీసుకుంటే ఇక్కడ మీరు శ్రీనిధి నుంచి తీసుకున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలామందికి అయితే ఈ విషయం తెలియదు, ఎంతవరకు వడ్డీ రేట్ అనేది వేశారని చెప్పేసి తెలియదు. సో డైరెక్ట్గా డబ్బులు తీసుకుంటారు, ఓకే, లోన్ అనేది పేమెంట్ రీపేమెంట్ చేస్తూ ఉంటారు. బట్ ప్రతి ఒక్కరు కూడా ఐడియా అనేది ఉండాలి. సో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా మీ గురించి కానుక అయితే తీసుకొచ్చిందో కూడా అయితే మీరు కంప్లీట్గా తెలుసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు బయట మామూలుగా చూసుకుంటే కనుక శ్రీనిధి నుంచి డబ్బులు తీసుకున్నప్పుడు 13% మీకు అయితే వడ్డీ రేట్ అయితే పడుతుంది. సో మీరు ఎంత అమౌంట్ అయితే తీసుకుంటారో దాంట్లో 13% అంటే డబ్బులు అనేది దానికి శాతం మీరు కట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు మరి ప్రభుత్వం ఏం చేసింది అడుగుతారు చాలామంది. సో దాని ప్రకారం చూసుకుంటే కనుక ఈ వడ్డీ రేట్లలో ప్రభుత్వం అనేది రాయితీ అయితే కల్పించింది. ఒకవేళ మీరు బ్యాంక్ లింకేజ్ ద్వారా తీసుకుంటే కనుక మీకు అక్కడ కూడా దాదాపుగా అయితే ఎంతవరకు పడుతుంది, 13% బ్యాంక్లో పడుతుంది, ఓకేనా. శ్రీనిధిలో 12% పడుతుంది, సారీ 13 అని చెప్పాను, 12% శ్రీనిధి వారికి, అండ్ అదేవిధంగా బ్యాంక్ ద్వారా తీసుకున్న వారికి 13% అయితే పడుతుంది. సో దానిలో ప్రభుత్వం అనేది రాయితీ కల్పించింది. ఇప్పుడు శ్రీనిధి నుంచి డబ్బు తీసుకున్న వారు, లోన్ తీసుకున్న వారైతే ఉంటారు కదా, సో డ్వాక్రాకు సంబంధించిన మహిళలు, సో వారందరికీ 10% వడ్డీ రేట్ కడితే సరిపోతుంది. సో 2% మరి ఇది ఎంత చేశారని చెప్పితే, సో 2% మీరు సంవత్సరం కానీ 2 సంవత్సరాలు కానీ లెక్కేస్తే మీకైతే చాలా అమౌంట్ అనేది అయితే మిగులుతుంది. అండ్ అదేవిధంగా ఇప్పుడు బ్యాంక్ నుంచి తీసుకున్న వారికి ఏంటంటే అక్కడ కూడా సేమ్ 2% అనేది రాయితీ ఇచ్చారు కాబట్టి 11% కడితే సరిపోతుంది, ఓకేనా. ఇదండి కంప్లీట్గా దసరా నుంచి అమలైతే కాబోతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ముఖ్యంగా అయితే మీరు అసలు మీకు ఎంత వడ్డీ రేట్ అనేది పడుతుందో తెలుసుకోవాలి, ఓకేనా. ఇదండి కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ బాయ్.